జనవరి పదకొండున మనకి అతిపెద్ద అమావాస్య అండి. ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఇలా చేస్తే చాలు బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. అలానే కాకుండా బిచ్చగాడు కూడా కోటీశ్వరులుగా మారిపోవడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే మనం ఈరోజు మనకున్నటువంటి సమస్యలు ఆరి పారిపోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి అమావాస్య రోజు తిథి రోజున మర్చిపోకుండా ఈ విధంగా చేయండి. మనకి ఏంటంటే సంక్రాంతి పండగకు ముందు వస్తుంది. అలానే కాకుండా సంవత్సరంలో మొదటి అమావాస్య శక్తివంతమైన అమావాస్య గురువారంతో కలిసి రావడం చాలా విశేషం అని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఈ అందువలన ఈ పరిహారాన్ని ఒక్కసారి ఆచరించి చూడండి. ఉప్పు చాలా పవర్ఫుల్ అండి, చాలా శక్తివంతమైంది. కాబట్టి ఉప్పుతో చేస్తే ఖచ్చితంగా కలిసి వస్తుంది. కావున ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే మనకి ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోని క్లియర్గా చూడండి, అప్పుడే మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుందండి. ఏంటంటే పదకొండవ తేదీన వచ్చినటువంటి అమావాస్య చాలా శక్తివంతమైంది. ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావింపబడుతుంది. సముద్రం నుంచి ఉప్పు పుట్టింది కదండి. కాబట్టి ఇలాంటి పరిహారం కనుక ఈ ఉప్పుతో చేస్తే మంచి ఫలితం కలుగుతుందని చెప్తున్నారు. కేవలం ఈ ఉప్పు పరిహారం మన జీవితాన్ని మారుస్తుంది. ఉప్పు మనల్ని కుబేరులుగా మార్చడానికి అవకాశం ఉంటుంది అని పురాణాలలో చెప్పబడుతుందండి. పూర్వకాలంలో అమావాస్య తిథి వస్తే పెద్దవారు ఉప్పు పరిహారం ఖచ్చితంగా ఆచరించేవారు. అలా ఆచరించడం వలన అద్భుత ఫలితం వస్తుంది అని చెప్పి భావించేవారు అని కూడా చెప్పడం జరుగుతుంది. మీ అందువలన మీకు మంచి ఫలితం రావాలి, జీవితం మారాలి, సమస్యలు తీరిపోవాలి అంటే ఈ పరిహారం చేసి చూడండి. ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల అద్భుత ఫలితం అనేది రావడం మనం చూడగలుగుతామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉప్పు పరిహారం ఖచ్చితంగా చేయండి. ఉప్పును ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తాం. రాక్ సాల్ట్, కల్లుప్పు, గల్లుప్పు, దొడ్డు ఉప్పు రకరకాలుగా పిలుస్తూ ఉంటామండి. ప్రాంతాన్ని బట్టి మనం ఎలా పిలిచినా పర్వాలేదు. అమావాస్య తిథి రోజున ఈ పరిహారం చేసి చూడండి. ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. దేని శక్తి దానికి ఉంటుంది. అలానే కాకుండా దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ఇప్పుడు వచ్చే అమా అమావాస్య చాలా శక్తివంతమైంది. ఇంట్లో ఉండే దరిద్ర బాధలు, చెడు దిష్టి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు అన్నీ వెళ్ళిపోవడానికి పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఈ పరిహారం చేసి చూడండి. ఉప్పే కదా అనుకుంటాము, ఉప్పు అప్పుల్ని తీరుస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడుతుంది, అంతా మంచి జరిగేలా చేస్తుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. మనం ఏంటంటే ఎప్పుడూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మన ఇంటి నుండి ఉప్పును ఎవ్వరికీ బదులుగా ఇవ్వకూడదు. అలానే ఆరు గంటలు దాటిన తర్వాత ఇంటి నుంచి ఉప్పు ఇంటి బయటకు వెళితే ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉప్పు సర్వసాధారణంగా దిష్టిని తొలగిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, నకారాత్మక శక్తి నుంచి బయటపడేస్తుంది. మనకు తెలియని కొన్ని ప్రతికూల శక్తులను కూడా పారదోలడానికి ఉప్పు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి.
చెప్తున్నారండి. కాబట్టి అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే మన ఇంటిలో మనకు తెలియకుండా ఏదో ఒక బాధ కలుగుతూ ఉంటుందండి. అది ఎందుకు కలుగుతుందో కూడా మనకి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తెలియనే తెలియదు. అసలు మనకు తెలియకుండా మన ఇంటిలో ఉండడానికి కూడా భయపడతాం. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు జరుగుతుందో తెలియదు. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే గుబులు గుబులుగా ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది, ఎందుకు మా ఇంట్లో ఇలా అవుతుంది, ఎందుకు ఇంట్లో అందరికీ బాగోవట్లేదు, ఏంటి అలా ఎందుకు జరుగుతుంది అంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, దుష్ట ప్రభావాల వలన అలాంటి సిమ్టమ్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. భయం, ఆందోళన, పడుకుంటే ఏదో వచ్చినట్టు, ఏదో వెనక నుంచి పారిపోయినట్టు, ఏదేదో జరుగుతున్నట్లుగా భయపడుతూ ఉంటారు. సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. అలానే పిల్లలు భయపడుతూ ఉంటారు, ఏదేదో కలవరిస్తుంటారు, నిద్రలో లేచి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్లో నుండి కూడా మనం సులభంగా బయటకు రావాలి అంటే ఈ పరిహారాలను చేయండి. ఈ ఇంటికి సంబంధించినటువంటి ఎలాంటి భయాందోళన ఉన్నా, ఎలాంటి దుష్ట శక్తులు, ప్రతికూల శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివి ఏ ఉన్నా సరేనండి, అన్నీ చెడు కిందకే పరిగణింపబడతాయి. కాబట్టి ఇంటికి ఏది ఉన్నా సరే అది అంతా వెళ్ళిపోవడానికి ఉప్పు పరిహారం చాలా చక్కగా ఉపయోగపడేలాగా పనిచేస్తుందని చెప్పవచ్చు. శాస్త్రాల ప్రకారం ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పుతో పరిహారం చేస్తే అప్పు తీరుతుంది. అప్పు తీరడమే కాదు, ఇంటిలో అనే ఉండే అనేక సమస్యల నుంచి బయటపడడానికి, అనేక రకాలుగా బయటపడటానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, మంచి శుభ ఫలితం పొందండి. ఇది చాలా చక్కగా అంటే ఉపయోగపడే పరిహారం అని చెప్పవచ్చు. ఏం చేయాలి అని అంటే ఒక మట్టి పాత్రనైనా సరే, గాజు బౌల్నైనా సరే, ఏదైనా తీసుకున్నా పర్వాలేదు. బట్ ఒక రోజు అంతా కూడా ఉప్పును పెట్టుకోవాలి. ఏ రోజు పెట్టాలి అంటే పదకొండవ తేదీ జనవరి రెండు వేల ఇరవై నాలుగు పదకొండవ తేదీ గురువారం అమావాస్య తిథిన వస్తుందండి. ఇది చాలా మంచి అమావాస్య, పండక్కి ముందు వస్తుంది కాబట్టి మంచి అమావాస్యగా పరిగణింపబడుతుంది. అంటే నార్మల్గా అమావాస్య చెడును తీసేసుకుని మంచిని తెచ్చిపట్టేటువంటి అమావాస్యగా పరిగణించబడుతుంది. మన పెద్దవారు కూడా ఎప్పుడూ ఇదే చెప్తూ ఉంటారండి. అమావాస్య ఎప్పుడు వస్తుందో, మనం పరిహారం ఎప్పుడు చేయాలో అని చెప్పి కొంతమంది ఆలోచిస్తుంటారు. కొంతమంది అమావాస్యకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. అమావాస్య వచ్చిందంటే కొంతమంది భయపడతారు. అమావాస్యకు భయపడాల్సిన అవసరం లేదు. మంచి చేశామనుకోండి మంచి జరుగుతుంది, చెడు చేశామనుకోండి చెడు జరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ అంచనా వేసుకుని మంచి జరగాలని కోరుకుంటూ చక్కగా పరిహారం చేయండి. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నా సరే అవన్నీ కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇదంటే ఉప్పు పరిహారం ధనాన్ని ఆకర్షించి రుణబాధలను తీసేసి ఇంటిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీని పారదోలడానికి సహాయపడుతుంది. అలానే అన్ని రకాలుగా కలిసొచ్చి జీవితం మారడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి చూడండి. ఒక గాజు బౌల్ కానీ మట్టి పాత్రను కానీ తీసుకోండి. తీసుకొని ఎడమ చేతితో రెండు గుప్పుళ్ళు ఉప్పు పోయాలి. అంటే మరీ నిండుగా అవసరం లేదు, కొంచెం పర్వాలేదు, బట్ గుప్పుళ్ళతో పోయండి. పోసిన తర్వాత అందులో కాస్త నల్ల నువ్వులు, చిటికెడు పసుపు, కుంకుమ వేసి వంటగదిలో పెట్టండి. వంటగదిలో మనకి ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, చెడు అనేది ఏర్పడేది వంటగదిలో.
ఎందుకు వంటగదిలో ఏర్పడుతుంది, వంటగదిలో ఏర్పడుతుంది ఎలా తెలుస్తుంది అనుకున్నట్లయితే, వంటగదిలో చెడు ఉన్నప్పుడు మనం చేసే వంటలు రుచి పచ్చి ఉండవు. ఎంత ఇంట్రెస్ట్ పెట్టి కూర వండినా కూడా ఆ కూర అనేది రుచి ఉండదు, టేస్ట్ ఉండదు. ఏంటి ఇలా అవుతుంది అనేసి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అనుకుంటాం. ఇంత బాగా చేశాను అయినా సరే ఎందుకు ఇలా అయిపోయింది అని అనుకుంటూ ఉంటాం. చీటికి మాటికి ఇంటిలో స్టవ్ మీద ఏదైనా పెడితే మాడిపోవడం, ఇలా మారిపోతుంది, కూరలు రుచిగా ఉండట్లేదు అంటే ఖచ్చితంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం చేసుకోవాలండి. అంటే ఇంటిలో తెలియకుండా ఏదో ప్రతికూల శక్తులు ఉన్నాయని అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇలా అర్థం చేసుకుని ఉప్పు పరిహారం కనుక చేశాము అంటే దాని నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఈ పరిహారం ఏంటంటే మంచి పరిహారం, మనం నమ్మకంతో చేయాలి. చేసిన తర్వాత తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. చక్కగా ఒక రోజంతా పెట్టండి. అమావాస్య రోజు ఉదయం పూటన చేయండి. అంటే మార్నింగ్ టెన్కి అలా చేసుకుంటే ఒక గాజు బౌల్ కానీ మట్టి దాంట్లో కానీ ఏదైనా పర్వాలేదు, దాన్ని మళ్ళీ వాడుకో వాడకూడదండి, ఇక అది తీసేయాలి. ఉప్పు, నువ్వులు, పసుపు, కుంకుమ పోసేసి చక్కగా బౌల్ని మన వంటగదిలో పెట్టుకుని అనంతరం రాత్రంతా నిద్రించాలి. అంటే బౌల్ మన ఇంట్లో ఉండాలి. ఉన్నప్పుడు ఏంటంటే అందులో పెట్టిన నల్ల నువ్వులు నాగుపాము యొక్క శక్తిని కూడా గ్రహించేటువంటి శక్తి ఉంటుందంటండి. చెడు చేతబడి అలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నల్ల నువ్వులు తీసేసుకుంటాయి. కుంకుమ పసుపు మంగళకరమైనవి కాబట్టి చెడు రాకుండా ఉండడానికి కుంకుమ పసుపు ఉపయోగపడతాయి. కళ్ళు ఉప్పు చెప్పాం కదా, ప్రతికూల శక్తి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తుంది, నకారాత్మక శక్తిని అంతా తీసుకుపోవడానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ సాధారణంగా సరిస అమావాస్యకు సరిసమానమైనవి కాబట్టి బాగా పనిచేస్తాయి. వీటితో చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. మానవుల్ని కుబేరుల్లాగా మార్చేటువంటి ఉప్పు పాత్ర ఎంతో కొంత ఉపయోగపడుతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి చూడండి. రాత్రంతా పెట్టి ఉదయాన్నే దాన్ని తీసుకువెళ్ళి చక్కగా తెల్లవారిన తర్వాత మీ ఒక మీ ఇంట్లో ఆ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఉప్పు కలర్ అనేది చేంజ్ అవుతుంది, కొంచెం బ్లాక్గా, అది డాట్, అది చాలా మైనర్గా ఉంటుంది. మనం ఐడెంటిఫై చేయటం అనేది కూడా కొంచెం చెప్పలేము, బట్ కానీ చేంజ్ అయితే ఉంటుందండి. ఒక ఒక ఉప్పు లైట్గా చేంజ్ అనేది కనిపిస్తూ ఉంటుంది బాగా అబ్జర్వ్ చేస్తే. నెక్స్ట్ శుక్రవారం వస్తుంది కదా, తీసుకువెళ్ళి ఆ బౌల్ని ఎంత అయితే మట్టిలో పడుతుందో గోతిని తీసివేసి ఆ గోతిలో పెట్టడానికి ప్రయత్నించండి. వెనక్కి తిరిగి అస్సలు చూడకుండా కాళ్ళు చేతులు కడిగి ఇంటిని శుభ్రం చేసి పసుపు నీళ్ళు చల్లుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని దీపం పెట్టుకొని ఇంట్లో చెడంతా పోయి మంచి మంచి జరిగి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఇతరుల ద్వారా కానీ మన ద్వారా కానీ ప్రవేశించే శక్తి కానీ, చెడు ప్రయోగం కానీ, లేదంటే మన ఇంట్లో చెడు రావడం, మనం చేసే కొన్ని ప పనుల వల్ల, కొన్ని దరిద్రాల వలన చెడుగా ఏర్పడి మనల్ని ఇబ్బంది పెట్టి అనేక సర్వసాధారణంగా మానవ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. కొంతమందికి అవి ఎక్కువగా ఉంటాయి, తక్కువగా ఉంటాయి. బట్ మానవ జీవితంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయని చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే అలాంటి వాటిని మనం పారదోలాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం సిద్ధిస్తుంది, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. చేస్తేనే కదా వస్తుందో రాదో తెలిసేది. ఇంటి పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, మాట వినకపోయినా, పిల్లలు వినకపోయినా, ఇంట్లో గందరగోళంగా వాతావరణం ఏం జరుగుతుందో తెలీదు, ఇబ్బంది పోగొట్టుకున్నట్లుగా జరుగుతుంది. అలా అని ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ పరిహారం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇక తర్వాత ఏం చేయాలి అంటే నెక్స్ట్ తెదవా తెల్లవారు శుక్రవారం రోజున ఎరుపు రంగు వస్త్రం తీసుకుని దాంట్లో గుప్పుడు ఉప్పు పోసి పచ్చి నిమ్మకాయ పెట్టండి. పెట్టిన తర్వాత దాంట్లో చిటికెడు పసుపు కుంకుమ వేసి దాన్ని మూట కట్టి ఇంట్లోంచి గుమ్మం ముందు కట్టండి. ఈ విధంగా కట్టడం వల్ల ఏంటంటే చెడు ఇక మన ఇంట్లోకి రాదు. కాబట్టి ఇలా ఆచరించండి. ప్రతి అమావాస్యకు ఈ పరిహారం చెప్పుకుంటూ ఉంటాము. ఇవి ఎంతకాలం ఉంటాయి, ఎంత సహకరిస్తాయి అంటే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా పూర్వకాలం నుంచి పెద్దలు చెప్పేవి మనం ఆచరిస్తున్నాం, చేసుకుంటున్నాం సొంతంగా. వీటిని మనం చేసుకుంటాం. ఈ పరిహారాలన్నీ సిద్ధించబడేవి. పురాణ గ్రంథాలు ఎప్పటికీ కూడా మంచి పరిహారాలను చూపిస్తాయి. అందులో చెప్పబడ్డవి కానీ సిద్ధి చెప్పేవి ఏంటంటే పెద్దవాళ్ళ అనుభవాలతో చెప్పబడినవండి ఇవన్నీ. కాబట్టి ఈ విధంగా రాసిన పరిహారాలు మనం పరిహారాలు చేస్తాం కదా, ఇవన్నీ ఉంటాయండి. మూడు నెలల వరకు ఇది ఉంటుందండి. మూడు నెలల్లో కాకపోతే కొంతమందికి ఒక ట్వంటీ డేస్ బాగుండి యాజ్ టీజ్గా మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే, ఎందుకంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, మన ద్వారా ఏదైనా చెడు ప్రవేశించినప్పుడు ఆ చెడు అనేది ఆ పరిహారాన్ని పాడు చేసేస్తుంది. లేకపోతే మన చెడు వారు ఎవరైనా వచ్చినప్పుడు, గిట్టిన వారు మళ్ళీ ఏదైనా చేయించినప్పుడు కూడా ఈ పరిహారం అనేది పనిచేయదు. ఇలా చేసినప్పుడు మనం ఇది చేసుకుంటూ ఉంటే ఇది రాదు, ఇక సిద్ధించదు అని మనం అనుకోకూడదండి. అన్ని పరిహారాలు సిద్ధిస్తాయి, అందరికీ అనుకూలంగా మారితే మంచి శుభ ఫలితాలు తెచ్చిపెడతాయి. ఏవైనా సరే చేసేవి మీ మన టైం వృధా కాకూడదు. చెప్పేవి కూడా సరిగ్గా చెప్పుకోకుండా ఈ విధంగా చెప్పడము టైం వేస్ట్ చేయడం కాదండి. ఇవన్నీ సిద్ధించబడిన పరిహారాలు, ఉపయోగపడే పరిహారాలు. ఇవి చేసి తర్వాత కూడా కొంతమంది ఉంటారు, ఏంటంటే ఎలాగైనా సరే మనం దెబ్బతీయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఏడిపించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మన పక్కనే ఉంటారు, బట్ మనకి తెలీదు. అలాంటి వాళ్ళు ఏంటంటే దిష్టి పిల్లలు దిష్టి దిష్టి పెట్టినప్పుడు మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. కొంతమందికి ఫ్యూ తొందరగా మారుతుంది, కొంతమంది జాతకాలు బాగోవు, కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి, కొంతమందికి కలిసి రాదు. అలాంటి వారు తొందరగా ఏంటంటే పరిహారం సిద్ధించక చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి అమావాస్యకు చేసుకోవచ్చు. నెలలో ఒకసారి వచ్చేటువంటి అమావాస్యకు కానీ చేసుకోవచ్చు, రెండు నెలలకు ఒకసారి అయినా చేసుకోవచ్చు. అది మన ఇష్టం, మన పరిస్థితిని బట్టి మనం చేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే పరిహారాలు బయటికి వెళ్ళడం, పెద్దగా డబ్బులు ఖర్చు చేయం, మనకు మనం చేసుకుంటాం, ఖచ్చితంగా సిద్ధిస్తాయి, మంచి ఫలితాలు ఇస్తాయి, జీవితాన్ని మారుస్తాయి, బాగుండేలాగా చేస్తాయి. మనకి మనం చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. అదే బయటకు వెళ్ళి బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేస్తే అవి రాక డబ్బులు వేస్ట్ అయ్యి బాధపడతాం కదా. ఎందుకంటే చాలా కష్టపడి సంపాదిస్తాము. అలాంటి ధనం పోయిందనుకోండి మనకు బాధ కలుగుతుంది కదా. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాలు తెచ్చిపెడతాయి. నమ్మకంతో చేయండి, పరిహారం సిద్ధిస్తుంది, ఫలితం వస్తుంది, జీవితం మారి అంతా మంచి జరుగుతుంది. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో అమావాస్య తిథి రోజున వ్యాపారం చేసే స్థలంలో కానీ ఇంటిలో కానీ పరిహారం చేస్తారో మంచి జరగడానికి అవకాశం ఉందని గ్రంథాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజున ఇది చేసి మంచి ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి, తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much అండి. మీరు కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you first thank you so much.